తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా పరిస్థితి బాగలేదు, నా కొడుకు బాగలేదు, నా భార్య కూడా పెద్ద మనిషి చేయలేకపోతుంది. మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి.
కట్టుకున్న భర్త పక్షవాతంతో మంచానికే పరిమితమయ్యాడు. పంచాయతీ కార్మికునిగా పనిచేస్తున్న తన భర్త బాధ్యతలను తీసుకున్న కుమారుడు కూడా తమ కుటుంబాన్ని పోషిస్తాడనుకుంటే విధి ఆడే వింత నాటకంలో ఆ కుటుంబ కుమారుని కూడా అంతుచిక్కని వ్యాధితో రేపో మాపో అన్నట్లుగా మంచానికే పరిమితమయ్యాడు. దీంతో అటు భర్త కుమారుడు ఇద్దరు కూడా మంచానికి పరిమితమైతో ఇప్పటికే వయసు మీరిన ఆ ఇల్లాలు పడుతున్న వేదన ఎంతో ఇంతో కాదు. ఏ కుటుంబానికి కూడా రాని కష్టం ఆ ఇల్లాలు ఈ కుటుంబానిది. ఎవరన్నా మనసున్న వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి తమకు తమ కుమారునికి తన భర్తకు ఇద్దరికి కూడా వైద్యం చేపిస్తే వాళ్ళ మేలు మర్చిపోనంటున్న ఒక ఇల్లాలు దీనగాథ మీకైతే ఇప్పుడు పరిచయం చేయబోతున్నాం. ప్రస్తుతం మనం పెన్పహాడ్ మండలం సూర్యాపేట జిల్లా నాగులపాడు విలేజ్లో ఉన్నాం. ఇక్కడ మనకు మంచాలపై చూస్తున్న ఈ అభాగ్యులే పాండురంగయ్య, కందుకూరి పాండురంగయ్య, వారి కుమారుడు చిరంజీవి. పాండురంగయ్యకు గత 6 నెలల క్రితం పక్షవాతం రాగా గ్రామ పంచాయతీ కార్మికునిగా పనిచేస్తున్న పాండురంగయ్య బాధ్యతలు ఇక్కడ మంచంలో పడుకున్న అచేతనంగా పడి ఉన్న చిరంజీవి తీసుకున్నాడు. అయితే చిరంజీవి కూడా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ మంచానికే పరిమితమై రేపో మాపో అన్నట్లుగా ఉన్నాడు. ఇద్దరి ఇటు కుమారుడు ఇటు కట్టుకున్న భర్త ఇద్దరు కూడా అచేతనంగా పడి ఉండడంతో ఏం చేయాలో తెలియని పాలుపోని స్థితిలో ఈ అభాగ్య ఇల్లాలు మాత్రం ఆపన్నాస్తం కోసం ఎదురు చూస్తూ ఉంది. వారితో మాట్లాడదాం. ఫస్ట్ మొదటిగా పాండురంగయ్యతో మాట్లాడదాం. ఏమైంది పాండురంగయ్య, అసలు నీకేమైంది?
పడిపోయినా 6 4 నెలలు అవుతుంది. ఇక నాకు ఎవరు లేరు, నాకు ఏమి లేదు, అంతా ఎరగబడి ఉన్నా. నా బాగా ఎవరో సాయం సాయం కోరాలని మాట్లాడుతున్నా. నా పరిస్థితి బాగలేదు, నా కొడుకు బాగలేదు, నా భార్య కూడా పెద్ద మనిషి చేయలేకపోతుంది. మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. మాకు ఎవరు ఆదుకుంటే లేరు. ఆదుకుంటే ఎవరైనా ఉంటే చాలా మేలు, మేము మమ్మల్ని మేలు చేస్తే మేము ఎప్పుడు మర్చిపోం.
మీ కుమారుని కూడా ఏమైంది అసలు? ఈయన కూడా మీ ప్లేస్లో ఈయన కూడా మొన్నటిదాకా పంచాయతీ కార్మికుడిగా పనిచేసిండు. ఆయన కూడా ఇప్పుడు మంచాన పడ్డాడు. అసలు ఏమైంది ఆయన?
ఆయన జ్వరం వచ్చింది, అదలు పడిపోయాడు. లేతలు ఆయన కూడా ఇక మా ఇద్దరికి చాకరీ చేస్తుంది. ఆమె కూడా ఇబ్బందులు ఉంది, చేయలేకపోతుంది. కనుక మాకు వెనక ఆదాయం ఏది లేదు, ఏమైనా లేదు మాకు.
చెప్పమ్మా, అసలు ఏమైంది ఇద్దరికి, కుమారునికి మీ భర్తకి ఏమైంది అసలు? ఎన్ని రోజుల క్రితం?
పక్షవాతం వచ్చింది, పడిపోయిండు అసలే. నా కొడుకు జ్వరం వస్తుంది, గ్రామ పంచాయతీ పని చేసినాము, నేను చేయలేకపోతున్నా ఇద్దరికి. మాకేం లేదు గతి, మాకు సెంటు భూమి లేదు. నేను బాధపడుతున్నా, కాళ్ళ నొప్పులు.
నేను చేయలేకపోతున్నా ఇద్దరికి. నేను సస్తున్నా ఇంట్లో అనుమగించి ఇక అట్లా లేపి కూర్చోబెడుతున్నా నా భర్తని, నా కొడుకుని లేబట్టి కూర్చోబెడుతున్నా. నా కొడుకు జ్వరం వస్తుంది, దశ అసలు లేస్తలేడు, తినిపిస్తున్నా తాపిస్తున్నా. నాకు కాళ్ళు నొప్పి వచ్చినాయి, నేను చేయలేకపోతున్నా. నేను రోజు బాధపడుతున్నా, చేసుకుంటా.
అంటే ఇద్దరికి నువ్వే చిన్నపిల్లలు పుట్టిన పిల్లల
ఇద్దరికి చేసుకుని నేను చిన్నపిల్లలు జాతున్నా, చిన్నపిల్లలు జాతున్నా. నేను అనుమగించి ఏం చేస్తాను? నేను మాత్రం ఒక నాలుగు మనిషిని, నాకు ఓలేరు దిక్కు దేశ, నాకు దిక్కు ఓలేరు. నా బిడ్డల పెళ్లి చేసి ఎలా కొట్టినా వాళ్ళు రమ్మంట రావట్లేదు. ఒక బాధపడుతున్నా, నేను అనుమగిస్తున్నా, ఒక చేసుకుంటున్నా, చెప్తున్నా. మమ్మల్ని అంటే ఆదుకోరి చేయరి చేపురి మమ్మల్ని మంచిగా. నా పేటినే కానీ నా కొడుకునే కానీ అన్నీ ఆదుకోరి, నాకేం లేదు గతి.
మరి ఇప్పుడు ఎట్లా వీళ్ళకు ఫుడ్, మెడిసిన్స్, మందులకు ఎట్లా జరుగుతుంది?
తెప్పిస్తున్నా, గుడ్లు పెడుతున్నా కొనుక్కొచ్చి. ఇక పిల్ల పంపుతుంది, పెద్ద పిల్ల అన్ని చేస్తుంది, మందులు అన్ని పంపుతుంది.
మందులు
ఇక అయ్యా సూలు వేపిస్తున్నా, ఆయనకు ఈయనకు చెప్తున్నా. ఇట్లా ఉంది మా పరిస్థితి.
ఎన్ని రోజుల నుంచి అమ్మ ఇట్లా జరిగేది? ఎన్ని రోజుల నుంచి ఉంది?
2 నెలలు, 3 నెలలు, ఈయనకు 2 నెలలు భరోసా బట్టి, ఆయనకు 2 నెలలు, ఈయనకు 3 నెలలు, 4 నెలలు ఈయనకు. నా భర్తకు నేను భరాయిస్తున్నా. నేను బట్టలు నా దొడ్డికి పోతుండు, మూత్రం బట్టి పోతున్నా, తెల్లందాకా పొద్దున్నాక నేరగాసి నేను దిక్కుమల పచ్చడైనా నాకు లేరు అండాదిక. ఒక్క బాధపడుతున్నా నా భర్తకు, నా కొడుకు. నాకు ఏ అక్కలు రావట్లేదు, నాకు ఏ బిడ్డలు రావట్లేదు. నేను భరాయిస్తున్నా, అన్నిటికీ చేస్తున్నా.
అంటే ఇల్లు కూడా లేదు మీకు కనీసం. ఈ చుట్టూ పరదాలు కట్టి ఉందమ్మా, చలికి అని ఇబ్బంది అవుతుంది.
ఇల్లు కూడా లేదు, దడి చుట్టూ దడి ఉంది, ఇల్లు లేదు. చలికి వస్తున్నాం మేము. నాకు ఇల్లు కట్టి దిక్కు లేదు, ఇల్లు వస్తుందని ఇల్లు కట్టలేదు, ఏం కట్టలేదు. ఇట్లా ఇట్లా ఉన్న ఇబ్బందిలో ఉన్నా, చుట్టూ దళ్ళు కట్టుకున్నా. ఒకరింట్లో నాకు ఉంటే ఏం వస్తుంది, నేను కట్టుకున్నా దడిలో ఏదో కట్టుకున్న దడిలో ఉన్నా.
మీకు జీతం వస్తుందా గ్రామ పంచాయతీది?
మంచి అంటే నెల రాట్లు. ఇప్పుడు ఇన్ని జీతం రాలేదు, ధర రాలే. ఎట్టా మేడం అంటే నేను చేయను, నేను చేయను అంటుంది. అట్లా
నెలకు ఎంత ఖర్చు అవుతుంది ఇద్దరికి? మీరు మందులకు కానీ వీళ్ళకి తిండికి
ఈయనకు 4400 అవుతున్నాయి, అయితే 500 అవుతున్నాయి నాకు రోజు. ఈయనకు ఒక 600 అయినాయి మందులకు తెప్పిస్తున్నా.
రోజుకా?
గుడ్లు రోజు మా 7-8 రూపాయలు గుడ్డు రోజు అవి తెచ్చి ఉడకబెట్టి రేమా పెడుతున్నా. చాలా ఇబ్బందులు పడుతుంది నేను చేసుకుంటున్నా. నా పెయింటికి నా కొడుకు ఇట్లా తిన్నావా పని అని చూసే వాళ్ళు నాకు దిక్కు దేశే అనలేని పచ్చడి అయిపోయింది. నేను ఇంట్లో చుట్టూ దడి ఉంది, దడి కట్టుకున్నా, రాళ్ళు పెరుచుకున్నా, ఒక పిల్లలు పెరుచుకుని బతున్నా. నాకేం లేదు, సెంటు భూమి లేదు, నాకు ఇల్లు లేదు, ఆకిలి లేదు. అలాగా బతున్నా నేను ఊళ్ళే. ఏమైనా ఉంటే నాకు సాయం చేయరి, సాయం చేయరి సార్. నాకు అన్నిటికీ చాలా ఇబ్బందిగా ఉంది. నా ఇంట్లో గోస ఉంది, గోస ఇంట్లో గోస తీస్తారు ఇద్దరు రకంగా పట్టుకొని. వచ్చి రేకులు వేసుకున్నా కొనుక్కొచ్చుకొని 20,000 అయినాయి రేకులకు, ఆ తంబాలకు ఒక 10,000 అయినాయి. తెచ్చి వేసుకున్న సాటు అట్లా మందిలో పంట ఎన్నాళ్ళు ఉండాలి, నీళ్ళు లేక ఆకిలి లేక దిక్కమల పచ్చైనా.
ఇది ఈ ఇల్లాలు మాత్రం ఆవేదనగా చెప్తా ఉంది. ఇద్దరు, తన భర్త కుమారుడు ఇద్దరు కూడా మంచానికి పరిమితమయ్యారు.
కేవలం వాళ్ళ మందులకి దాదాపు నెలకు వేలాది రూపాయలు అవుతున్నాయి. ఆ పట్టుకునే స్తోమత రోజు ఎవరో మనసున్న వాళ్ళు సాయం చేసే తప్ప నేను వాళ్ళకి వైద్యం చేయించలేని పరిస్థితిలో ఉన్నాను. వారి పోషణ కూడా నాకు భారం అవుతుంది. మరోవైపు తనకు విపరీతమైన కాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి. సో వాళ్ళకి చేయడం కూడా నాకు ఇబ్బంది అవుతుంది అని కూడా ఆమె వాపోతున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం ఇలా దారుణమైన పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. కేవలం ఇటుకలు పేర్చారు. ఇది వీళ్ళకు ఇల్లు కూడా లేదు. గతంలో ప్రభుత్వం ఇల్లు ఇచ్చినా కూడా వాళ్ళకు ఆర్థిక స్తోమత లేక వీళ్ళకు వీళ్ళు ఇల్లు అయితే నిర్మించుకోలేకపోయిన పరిస్థితి కనబడతా ఉంది. మరోవైపు చూడొచ్చు, వీళ్ళ ఇల్లుని ఇటుకలు పేర్చి కేవలం ఆ ఇటుకల పైన కేవలం ఒక బస్తాలు మాత్రమే, పరదా మాత్రమే కట్టి అందులోనే తన భర్తను కుమారుణ్ణి ఉంచుతూ ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మాత్రం ఈ కుటుంబం అయితే ఉంది. ఆదుకునేవారు మనసున్న మహారాజులంతా కూడా వచ్చి ఈ కుటుంబానికి సహాయం చేయాలని ఆశిస్తున్నాం.
నా పరిస్థితి బాగలేదు, నా కొడుకు బాగలేదు, నా భార్య కూడా పెద్ద మనిషి చేయలేకపోతుంది. మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. నా పరిస్థితి బాగలేదు, నా కొడుకు బాగలేదు, నా భార్య కూడా పెద్ద మనిషి చేయలేకపోతుంది. మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. నా పరిస్థితి బాగలేదు, నా కొడుకు బాగలేదు, నా భార్య కూడా పెద్ద మనిషి చేయలేకపోతుంది. మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి.